శుభమా అంటూ తిరుపతి పోదామంటే ఈ మంత్రగాళ్ళేమో మా తండలలో చాలామంది ఇలాంటి వాళ్ళు ఉంటారని చెప్పేసి ఊరు విడిచిపెట్టి మేము వెళ్ళిపోయామని చెప్పొచ్చు. కాకపోతే ఇది ఎర్లీ మార్నింగ్ అన్నట్టు. సో ఇదంతా జరిగింది. ఊరోళ్ళందరూ ఒక కాడ జమ అయ్యారు. ఈ ఊళ్ళో కథ తెలిసిందే కదా. దేవుళ్ళకి వెళ్ళేటప్పుడు అయితే అన్ని దేవుళ్ళకి వెళ్ళి అయితే మేము కొబ్బరికాయ పలగొట్టాలని అన్నట్టు. విలేజ్ నుంచి మేము మా near by Mahabubabad railway station అన్నట్టు. సో అక్కడికి వెళ్ళిపోయాము. సో అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అయితే మా గుడ్ లక్ ఏంటిదంటే 1 అవర్ లేట్ వస్తుంది. మేము 1 అవర్ డిలే అయింది. ఒకవేళ అది ఆ ట్రైన్ కృష్ణా ట్రైన్ మిస్ అయి ఉంటే మాత్రం మేము ఈవినింగే వెళ్ళిపోయాము. ఆల్రెడీ ఎస్టర్డే మాకు ఆల్రెడీ నైట్ వెళ్ళే ప్లానింగ్ ప్రకారంగా వెళ్ళే ట్రైన్ మిస్ అయింది అన్నట్టు. సో మేము ఈరోజు 1 డే డిలే అయిపోయింది. యాక్చువల్గా 3 డేస్ వీక్ ఆఫ్ తీసుకొచ్చాను, అందులోనే చూసేయాలి. సో మనం హోమ్ మేడ్ ఫుడ్ అయితే బెటర్ అని చెప్పొచ్చు. ట్రైన్లో వాళ్ళు ఎంత బిర్యానీ కావచ్చు, లేకపోతే అదర్వైజ్ ఏ ఫుడ్ అయినా కానీ అది అంత హెల్త్ అనిపించదు. సో ఇది జొన్న రొట్టె అన్నట్టు. సో జొన్న రొట్టె అలాగే ప్యూర్గా మన విలేజ్లోనే అప్పుడే పండిన టమాటా కర్రీ అన్నట్టు. సో దాంతోడు చపాతీ కాకుండా మనకు పులిహోర కూడా అన్నట్టు. పులిహోర 24 అవర్స్ నుంచి 48 అవర్స్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు అంటూ అని చెప్పచ్చు. సో అందరికైతే సీట్లు దొరికేసాయి అన్నట్టు. సో మా విలేజ్ వాళ్ళు కూడా వచ్చారు. సో వాళ్ళు సీట్ బుక్ చేసుకున్నారు అన్నట్టు. సో ఇక్కడ కూడా చూసేసుకోవచ్చు మీరు, చిన్న బాబుని ఎత్తుకొని చాలామంది డెడికేటెడ్గా ఉంటారు. సో లైక్ చూస్తుంటేనే మీకు అర్థమైపోవచ్చు. సో ఇది ట్రైన్ జర్నీ అన్నట్టు. ట్రైన్ జర్నీ కాకుండా మేము మధ్య మధ్యలో అయితే కొన్ని కొన్ని ట్విస్టులు కూడా చూడాల్సి వచ్చింది. లైక్ ఇగో ఇలా అన్నట్టు. సో తెలిసిందే కదా మీకు ట్రైన్లో ఇవ్వకపోతే ఏం జరుగుతుందో. సో అదే ఇన్సిడెంట్ ఇక్కడ మా ముందటనే సీట్లో జరుగుతుంది అన్నట్టు. సో వాళ్ళు వచ్చి ఇక వాళ్ళ రుబాబు వేరే ఉందని చెప్పొచ్చు. కాకపోతే మేము ట్రైన్ ఎక్కి 1 అవర్ అవుతుంది. సో అక్కడ నుంచి ట్రైన్ జర్నీ చాలా బాగుందనిపించింది. కాకపోతే మేము వెళ్ళేసరికి చాలా నైట్ అయిపోతుందని కూడా చాలా అంటే చాలా టైడీఫుల్గా ఉంది. అదేవిధంగా ఇప్పుడు నియర్లీ విజయవాడలో చేరుకున్నామని చెప్పొచ్చు. సో ఇక్కడ జర్నీ వచ్చేసి ఒక ఎలా అంటే ఈ 3 డేస్లో ఉన్న అన్ని టైడ్ఫుల్ టెన్షన్ అన్నీ విడిచిపెట్టి హాయిగా ఈ 3 డేస్ని హాయిగా అంటే హాయిగా ఎంజాయ్ఫుల్గా దేవుని దర్శనం చేసుకోవాలని అనుకున్నాము. కాకపోతే అక్కడ వెళ్ళిన తర్వాత అయితే ఎలా ఉంటుందో ఏంటిదో అనేది ఎంతవరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది.
అప్పగే చేరత మార్గాడ.
ట్రైన్లో జర్నీ అయిపోయింది. తిరుపతిలో అయితే మేము అక్కడ దిగేసామన్నట్టు. అక్కడ నుంచి వర్షం చినుకులు చినుకులు స్టార్ట్ అయిపోయింది అన్నట్టు. సో ఇక్కడ మేము వెదర్ రిపోర్ట్ చూసుకోలేదని చెప్పొచ్చు. 3 డేస్ నుంచి బ్యాక్ టు బ్యాక్ డే మొత్తం 24 అవర్స్ ఫుల్ రెయిన్ పడుతూనే ఉంది. సో మేము వచ్చుడుతోటి కూడా స్టార్ట్ అయింది అన్నట్టు. సో దానివల్ల మేము నడుచుకుంటూ వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అనిపించింది. మా మామ కూడా ఏజ్డ్ పర్సన్ అన్నట్టు. ఇది హతిరామ్ బావాజీ మఠం అన్నట్టు. సో ఇక్కడ మా బంజారా వాళ్ళు అయితే నివసిస్తారని చెప్పొచ్చు. I mean వచ్చే భక్తులందరూ ఈ మఠంలో ఈ నివసించి వెళ్తారన్నట్టు. సో ఫుల్ వర్షం పడుతుంది, షెడ్ కూడా వేసేసి ఉంది, అన్ని రూములు ప్యాక్ అయి ఉంది. ఎక్కడంటే ఫుల్ చలి బయట పెట్టేస్తుందని చెప్పొచ్చు. అందరూ గుండు తెప్పించుకున్నారు, మేము కూడా గుండు తెప్పించుకున్నాం ఆల్రెడీ. అక్కడ భజన అయితే చాలా ఆనందంగా అనిపించింది. ఆ భజన ఏంటో చూద్దాం చూడుర్రి. ఆహా.
ఇక్కడ చూడొచ్చు మీరు, ఎంత వర్షంలో కూడా భక్తితో అక్కడ మనం అగరబత్తి పెట్టేస్తే ఆహా, ఆ నీళ్ళ ఆ స్వామివారి దర్శనము మాకైతే అయిపోయిన తర్వాత అయితే చాలా హాయిగా అనిపించింది చూడొచ్చు. పైన వర్షము ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా వర్షము, చలిలో వేడి వేడి అన్నం తినాలనిపించింది, ఆకలి వేసేసింది. సో మేము అయితే ఫ్రీ అన్నదానం ఉంటుంది కదా, సో అక్కడైతే మేము వెళ్ళిపోయామన్నట్టు. అక్కడ చిన్నగా లొకేషన్ ఉంది కదా, ఇది చాలా బాగుంది. కాకపోతే బై వాక్లో వస్తే ఈ లొకేషన్ అంతా చూడొచ్చు, కాకపోతే మేము చూడలేదు. సో అన్నదానం కార్యక్రమం ఎలా ఉంటుందో చూద్దాం రండి.
నాకు తెలుసు మళ్ళా వస్తు.
స్వామివారి ప్రసాదం అయితే తినేసి మేము నైట్ అంతా బయలుదేరామన్నట్టు. ఎందుకంటే వీడికే దర్శనం కోసం అని చెప్పేసి మాకు ఇక్కడ 2 డేస్ వేస్ట్ అయిపోయిందని చెప్పచ్చు. సో ట్రైన్లో మాకు అన్ఎక్స్పెక్టెడ్గా ట్రైన్ దొరకడము, అక్కడ చాలా ఇబ్బందికరమైన ప్లేస్లో మేము ఉండడము, అది పోను మళ్ళీ అక్కడ మేము 3 అయింది అన్నట్టు విజయవాడలో జంక్షన్లో దిగేసరికి. సో అక్కడ నుంచి 9 అవర్స్ వరకు మేము మహబూబాబాద్ మా విలేజ్కి వెళ్ళిపోవాలన్నట్టు. చూడండి మా చిన్నోడు ఒక్కడే నిద్రపోకుండా ఉన్నాడు, మా అమ్మ ఫేస్ వాష్ చేసుకున్నాడు. ఫైనల్లీ ఇంట్లో అయితే చేరుకున్నాం అన్నట్టు. అక్కడ వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయాము. సో ఇలా మా బంజార్లో చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఏదైతే అంటే దేవుని దగ్గర వెళ్ళి మళ్ళీ వచ్చిన తర్వాత ఏదైతే దేవుంది అంటే దీవెన మనకు వచ్చిందా లేదా అని చెప్పేసి ఒక టెస్ట్ లాంటిది చేస్తారన్నట్టు, ఒక ఎగ్జామ్ లాంటిది అన్నట్టు ఇది. సో ఇది చేస్తున్నాను కదా, ఈ ఘీ ఏదైతే ఉంటుందో నెయ్యితోని మనం ఆల్మోస్ట్ మనకు అందరికీ తెలిసిందే. సో నెయ్యి నిప్పు మీద వేస్తే మండుతుంది అని చెప్పేసి, కాకపోతే అక్కడ నెయ్యి వేసుడుతోటే అలా మంట రావాలని చెప్తారు. సో ఆ మంట వస్తేనే దీవెన అని చెప్పేసి మా సాంప్రదాయం అన్నట్టు. సో దాన్ని ఫాలో అవుతాం అన్నట్టు మా మామగారు మా డాడీ వాళ్ళు కూడా చెప్పిన ప్రకారంగా ఫాలో అయ్యాను అన్నట్టు. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా మేము విలేజ్ నుంచి నెక్స్ట్ డే డ్యూటీకి వెళ్ళాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఫుల్ టైర్డ్ అయిపోయాము. ఎంత టైర్డ్ అంటే భరించలేనంత టైర్డ్. కాకపోతే దేవుని దగ్గర వెళ్ళి వచ్చిన తర్వాత ఒక ప్రశాంతమైన మనసు అయితే మాకు దొరికిందని చెప్పొచ్చు. అదేవిధంగా మా నలుగురం మా మామ కూడా ఐదుగురము గుండు తీపిచ్చేసినాము. ఇంకా చాలా సంతోషం అనిపించింది. అదేవిధంగా మేము ఇక చెప్పాలంటే ఇంకా సంతోషం నాకు ఆగట్లేదని చెప్పొచ్చు. ఫైనల్గా అయితే మేము అక్కడ నుంచి ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఒక ఐదుగురిని అన్నదానం లాంటిది చేసేసి వండిన అన్నదానం అంతా కంప్లీట్ చేపించేసి ఆ గిన్నెలు గిట్లా అన్ని బౌళ్ళు గిట్లా అన్నీ తోమేసి కడిగేసి ఇంట్లో పెట్టేసి లాక్ వేసేసేసి మేము నైట్ అంతా జర్నీ మొత్తం మళ్ళీ హైదరాబాద్కు వచ్చేసినాం అన్నట్టు. సో వచ్చుడుతోటే ఇంతంత వేడి వేడిగా చాయ్ చేసేసుకొని తాగేసి ఇక రెస్ట్ తీసుకున్నాం అన్నట్టు.